అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. భూ వివాదాల పరిష్కారమే ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం, సీఎం చంద్రబాబు. గత వైసీపీ ప్రభుత్వంలో నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో భూమి హక్కు పత్రాల పంపిణీ చేశారని సీఎం చంద్రబాబు ధ్వజమెత్తారు. నాటి ప్రభుత్వ చర్యలపై ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేశారని అన్నారు. తాము అధికారంలోకి రాగానే రీసర్వే చేసి తప్పులను సరిదిద్ది కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని హామీ ఇచ్చామని ప్రస్తావించారు. రాజముద్రతో అన్నదాతలకు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ నూతన సంవత్సర కానుకగా అని Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. Andhra Pradesh వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీపై ముఖ్యమంత్రి రాష్ట్ర సచివాలయంలో టెలికాన్ఫరెన్స్ ద్వారా మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రికి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వివరించారు. ఈ సందర్భంగా మంత్రులకు సీఎం చంద్రబాబు పలు కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు. పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఒకరోజు పాల్గొంటానని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో భూమి హక్కు పత్రాలను పంపిణీ చేశారని ధ్వజమెత్తారు. నాటి ప్రభుత్వ చర్యలపై ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేశారని అన్నారు. తాము అధికారంలోకి రాగానే రీసర్వే చేసి తప్పులను సరిదిద్ది కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని హామీ ఇచ్చామని ప్రస్తావించారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగానే రాజముద్రతో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీకి శ్రీకారం చుట్టామని పేర్కొన్నారు. రీసర్వే పూర్తయిన గ్రామాల పరిధిలో ఇరవై రెండు లక్షల కొత్త పాస్ పుస్తకాల పంపిణీని ప్రారంభించామని పేర్కొన్నారు. జనవరి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఇవాళ Andhra Pradesh వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, మంత్రులు చేతుల మీదుగా పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. వేలాది గ్రామాల్లో సంబరంగా పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ మొదలైందని తెలిపారు. జగన్ బొమ్మతో ఉన్న పాస్ పుస్తకాల స్థానంలో రాజముద్ర ఉన్న వాటిని పంపిణీ చేస్తూ ఉండటంతో ప్రజల నుంచి సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. గత ప్రభుత్వ తప్పిదాలతో ప్రతి గ్రామంలో రెవెన్యూ సమస్యలు ప్రజలను పట్టి పీడిస్తున్నాయని అన్నారు. వివాదాలు లేని స్థలాలను కూడా రీసర్వే పేరుతో అడ్డదిడ్డంగా చేసి వివాదాస్పదం చేశారని మండిపడ్డారు. భూమే ప్రాణంగా బతికే రైతన్నలకు భూ సమస్యలు లేకుండా చేయటం మన లక్ష్యమని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం అసంబద్ధంగా తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో ప్రజలకు అభద్రతను దూరం చేశామని తెలిపారు. నేడు పాస్ పుస్తకాల పంపిణీ ప్రతి ఇంట్లో కొత్త సంతోషాన్ని తెస్తుందని అన్నారు. పాస్ పుస్తకాలపై తమ బొమ్మలను నాటి పాలకులు ఇరవై రెండు కోట్లు ఖర్చు చేశారని ఆరోపించారు.
ప్రజలకు భూ వివాదాలు లేకుండా చేయటం మన ప్రథమ కర్తవ్యం కావాలని సూచించారు. అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు నిర్దిష్ట సమయాన్ని లక్ష్యంగా పెట్టుకుని పనిచేయాలని ఆదేశించారు. మంత్రులు, జిల్లా కలెక్టర్లు ఈ విషయంలో ఎక్కువగా చొరవ తీసుకోవాలని సీఎం చంద్రబాబు దిశానిర్దేశం వారికి చేశారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే మీరు చూసిన ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.